దేశంలోనే తొలి ఆర్టిఫిషియల్ టీచర్ తో విద్యాబోధన కేరళ రాష్ట్రం తిరువనంతపురంలో ఏఐ టీచర్ ను పరిచయం చేశారు. కడువాయిల్ తంగల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా దీనిని రూపొందించారు. కేరళలోని తిరువనంతపురంలోని ఒక పాఠశాల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టీచర్ ఐరిస్ ను పరిచయం చేయడంతో విద్యలో విప్లవాత్మక అడుగులు వేస్తోంది. మేకర్ ల్యాబ్స్ ఎడ్యుటెక్ సహకారంతో అభివృద్ధి చేయబడింది. ఐరిస్ రాష్ట్రంలో మరియు బహుశా మొత్తం దేశంలో మొట్టమొదటి మానవ రూప రోబోట్ ఉపాధ్యాయురాలు. ఈ ఆవిష్కరణ కడువాయిల్ తంగల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా హయ్యర్ సెకండరీ స్కూల్ నుండి వచ్చింది. ఐరిస్ అటల్ టింకరింగ్ ల్యాబ్ ప్రాజెక్టులో భాగంగా పాఠశాలలో పాఠ్యేతర కార్యకలాపాలను పెంచడానికి రూపొందించిన రెండు వేల ఇరవై ఒకటి ఎన్ఐటిఐ ఆయోగ్ చొరవ. గత నెలలో ఐరిస్ ఆవిష్కరణ ఉత్కంఠతను సృష్టించింది. ఇన్స్టాగ్రామ్ లో మేకర్ ల్యాబ్స్ భాగస్వామ్యం చేసిన వీడియో ఈ బహుభాషా ఏఐ ఉపాధ్యాయురాల సామర్థ్యాలను ప్రదర్శిస్తోంది. ఐరిస్ వివిధ విషయాలలో సంక్లిష్టమైన ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలదు, వ్యక్తీకరించిన వాయిస్ సహాయాన్ని అందిస్తుంది మరియు ఇంటరాక్టివ్ లెర్నింగ్ అనుభవాలను సులభతరం చేస్తుంది. అదనపు చలనశీలత కోసం ఐరిస్ చక్రాలతో కూడా వస్తుంది. ఆవిష్కరణలో ముందంజలో మేకర్ ల్యాబ్స్ ఎడ్యుటెక్ మా తాజా సృష్టిని ఆవిష్కరించడం గర్వంగా ఉంది. ఐఆర్ఐఎస్ ఏఐ టీచర్ రోబోట్ మనకు తెలిసినట్లుగా అభ్యాస ల్యాండ్స్కేప్ను పునర్నిర్వచించడానికి సిద్ధంగా ఉంది. ఐఆర్ఐఎస్ సాధ్యమైన వాటి సరిహద్దులను ముందుకు తీసుకురావడానికి మా నిబద్ధతను కలిగి ఉంది. రాబోయే మరిన్ని సంచలనాత్మక ఆవిష్కరణలపై విశ్వాసాన్ని ప్రేరేపిస్తోందని పోస్ట్ యొక్క శీర్షిక చదవబడింది. ఈ పరిణామం కేరళ విద్యారంగంలో గణనీయమైన మార్పును సూచిస్తోంది. ఐరిస్కు అభ్యాసాన్ని వ్యక్తీకరించడానికి, విభిన్న అభ్యాస శైలులను తీర్చడానికి మరియు విద్యార్థులకు విద్యను మరింత ఆకర్షణీయంగా చేయడానికి సామర్థ్యం ఉంది. దీర్ఘకాలిక ప్రభావం చూడవలసిన ఉన్నప్పటికీ ఐరిస్ ఖచ్చితంగా విద్య యొక్క భవిష్యత్తుపై ఒక సంగ్రహావలోకనం అందిస్తుంది. ఇక్కడ ఏఐ తరగతి గదిలో సహాయక పాత్రను పోషిస్తుంది.
Let's go. Mm, welcome to the main event. Applying pressure, but I promise I ain't make it then. In their heads, living free, I ain't paying rent. Wake up in the A M making cheese like Mercedes.